చచ్చినోడికి చింతలు ఉంటాయా? నిద్రపోయేవాడికి? నిద్రపోయాడు అంటే అర్థం ఏంటంటే చింతలు వదిలేశాడని. చింతలుంటే మత్తు బిళ్ళ వేసుకున్న నిద్ర రాదు, నువ్వు డబల్ డోస్ వేసుకున్న నిద్ర రాదు. చింత వదిలేస్తేనే నిద్ర పట్టింది. ఎంతమంది ఒప్పుకుంటారు? అమ్మ చింతలు తలకాయ నిండా చింతలు ఉంటే నిద్ర వచ్చిద్దా? నిద్ర పట్టిందంటే అర్థమైంది వదిలేసావని. అట్లా చెప్తున్నాడు ఆయన. ఇక నువ్వే టెన్షన్ పెట్టుకోవద్దు, ఏ ప్రెజరు వద్దు, అన్నీ ఫ్రీగా నా మీద వేసేసేయి. నువ్వు విశ్రాంతి పొందు, రిలాక్స్ అవు. నీకు ఇంట్రెస్ట్ ఉంటే స్తుతించు, ప్రార్థించు, ఆరాధించు, మహిమపరచు. అదే నీ పని. చేయుటకు నీకు ఇవ్వబడిన పని శక్తి లోపం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపో. ఫలితాన్ని నా మీద వేయి, నేను చూసుకుంటా. దేవునికి మహిమ.